మరి వివాహము కాకముందు, మరి వివాహము కొరకు నేను ప్రార్థనలో ఉన్నప్పుడు మరి దేవుడు చూపించిన దర్శనాలు ఇప్పుడు నెరవేర్చబడుతున్నాయంటే నేను చాలా సంతోషిస్తున్నాను. మరి డాడీని నన్ను దేవుడు జతపరిచి ఇంతవరకు దేవుడు నడిపించిన విధానాన్ని బట్టి మరొకసారి ఆయన కృతజ్ఞతాస్తుతులు. డాడీ చెప్పినట్టే ఎన్నో ఇబ్బందులు, మరి ఏ విషయంలో మేమైతే ఎప్పుడు కూడా డౌన్ అవుతూ రాలేదు. ఎప్పుడు కూడా ఒకరినొకరు బలపరుచుకుంటూ మరి మేము ముందుకు సాగాము. చాలాసార్లు పరిస్థితులు, భయంకరమైన పరిస్థితులు ఎదురైనప్పుడు ఆ పరిస్థితులను బట్టి మేము సంతోషించామయ్యా, ఇప్పుడు మేము బాధపడుతున్నాం కానీ నువ్వు ఒక రోజున మమ్మల్ని నిలబెట్టే దేవుడవని దేవుని మీద ఆధారపడ్డాము. దేవుడు మరి నిలబెట్టారు. మరి ఒక సంఘటనను నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేను. డాడీకి ఇంతవరకు నేను అస్సలకి గుర్తు కూడా చేయలేదు ఆ సంఘటన. నేను ఎప్పటికీ అసలు నా జీవితంలో మర్చిపోనే మర్చిపోలేను. మరి డాడీ నేను పిల్లల పరిచర్య చేస్తూ లిటిల్ బర్డ్ స్కూల్లో మరి నేను టీచర్గా జాబ్ చేస్తున్నప్పుడు, సాఫ్ట్ స్కిల్ ట్రైనర్గా, ఇంగ్లీష్ టీచర్గా చేస్తున్నప్పుడు అక్కడ ఉన్న ప్రిన్సిపల్ చెప్పారనమాట, అమ్మ టీచర్స్ అందరూ కంపల్సరీ మరి కంపల్సరీ శారీస్ కట్టుకొని రావాలి, డ్రెస్సెస్ని అలౌ చేయమని చెప్పారు. నాకున్నదే ఒక రెండు డ్రెస్సులు, ఏం చేయాలో అర్థం కాలేదు, కొనలేని పరిస్థితి. ఆయన చెప్పినప్పుడు నేను మాత్రము తలూపాను. ఎందుకంటే ఒకప్పుడు నేను ప్రిన్సిపల్ కావచ్చు, కానీ నా పరిస్థితి ఏమైందంటే ఒకళ్ళు చెప్పినప్పుడు వినే పరిస్థితికి నేను వచ్చేసాను. ఆ టైంలో నేను ప్రిన్సిపల్ చెప్తున్నప్పుడు సార్ ఓకే అని చెప్పాను. ఇంటికి వచ్చాను, డాడీకి చెప్పాను, డాడీ అండి మరి రేపటి నుంచి కంపల్సరీ శారీ కట్టుకొని రావాలి అంట, మరి ఎలా మన పరిస్థితి, చేతిలో పది రూపాయలు కూడా లేవు కదా అని అన్నప్పుడు మరి డాడీ మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చారో నాకైతే తెలియదు, కానీ ఆ రోజు నన్ను షాప్కి తీసుకెళ్ళి ఒక మూడు చీరలు కొన్నారండి. ఆ మూడు చీరల్ని ఇప్పటి వరకు నేను మర్చిపోలేను. ఆ మూడు చీరలు, ఒక చీర వచ్చి రెండు వందల యాభై రూపాయల చీర, మూడు చీరలు కూడా రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై. ఆ రెండు వందల యాభై ఆ మూడు చీరలు తీసుకొని దాన్ని స్టిచ్ చేయించుకొని నేను రోజు ఆ మూడు చీరలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు కట్టుకున్నాను. మరి ఆ మూడు డాడీని ఎప్పుడు కూడా నేను ఏమీ అడగలేదు, ఆ మూడు చీరలు మాత్రమే, అది కూడా డాడీ కొనిచ్చారు. నా మూడు చీరలు వేసుకొని దాన్ని.
ఆ మూడు చీరలు, ఒక చీర ఉతికితే ఇంకో చీర, ఇంకో చీర ఉతికితే ఇంకో చీర, అలాగనే అలానే కంటిన్యూ చేసేదాన్ని. ఒక రోజున డాడీకి తెలిసిన మరి రిలేటివ్స్ మరి నా పరిస్థితిని చూసి ఆమె కట్టుకున్న చీరలు నాకు ఇస్తే దాన్ని నేను పెద్ద బంగారంలాగా ఫీల్ అయ్యేదాన్ని. ఆమె ఇచ్చిన ఒక నాలుగు మూడు చీరలు కూడా అలా కట్టుకొని వెళ్ళేదాన్ని. ఆమెకి ఏమనిపించిందో ఏమో, నేను అడగలేదు ఎప్పుడు, అక్క చీర ఉంటే ఇస్తావా, నేను కట్టుకుంటాను ఎప్పుడు నేను నోరు తెరిచి ఎవరిని అడగలేదు. తనకే అనిపించింది, తను ఇచ్చింది. నేను యూస్ చేసి యూస్ చేసి అది చినగడానికి ఆమె చాలా యూస్ చేసి ఇచ్చింది ఆ చీరలు. ఇంకా చీరలు ఇంకా చినిగిపోతాయి కూడా. ఆ టైంలో ఒకరోజు మధ్యాహ్నం వాళ్ళ బాబుని పంపించి, నేను ఆ రోజు మధ్యాహ్నము ఇంటికి వచ్చానమాట. ఆ టైం చూసుకొని వాళ్ళ బాబుని పంపించి అబ్బాయి చెప్తున్నాడు, అత్తమ్మ అత్తమ్మ మా మమ్మీ నీకు ఇచ్చిన చీరలన్నీ ఇచ్చేయమంది. అసలు నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. డాడీ మొహాన్ని చూశాను, నేను అలానే చూస్తున్నాను, షాక్ అయిపోయినా. దేవా ఏంటి ఇంత భయంకరమైన పరిస్థితిలో అసలు అప్పు వాళ్ళు వచ్చి అడిగినట్టు అడిగాడు ఆ బాబు. మమ్మీ వెంటనే చీరలు ఇచ్చేయమంది, చీరలు ఇచ్చేవా అంటే ఆమె ఇచ్చిన బ్లౌజెస్, ఆమె ఇచ్చిన చీరలు, ఆమె ఇచ్చిన అన్నీ తిరిగి పంపించాను. ఏం చేయాలో అర్థం కాలేదు. డాడీని చూస్తూ అలాగనే ఏడ్చి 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 అలాగనే కూర్చొని ఆలోచిస్తున్నాను, ఏంటయ్యా ఏం చేయాలి, ఎలా, ఏంటి ఇదంతా ఏంటి అని అన్నప్పుడు నిజంగా ఆ కొంతసేపు బాధ అనిపించింది. కానీ అవన్నీ గుర్తు తెచ్చుకుంటే చెప్పలేని భయంకరమైన బాధ. కూర్చొని అలాగనే ఒకరికొకరం చూస్తూ ఉన్నాం, ఏం చేయాలో అర్థం కాలేదు. ఆ టైంలో ఇద్దరిని ఇద్దరము ధైర్యపరుచుకొని, ఏం కాదు, దేవుడు మాట ఇస్తే మాట తప్పని దేవుడు, ఖచ్చితంగా దేవుడు నిలబెడతాడు అని ఆ ఒక్క మాట, ఆయన మాట పట్టుకొని ప్రార్థన చేశామండి. దేవుడు నిజంగా మన చరిత్రను దేవుడు మార్చివేశారు. హల్లెలూయా. ఒకరికి పెట్టే విధంగా, ఒకరికి ఇచ్చే విధంగా దేవుడు మమ్మల్ని ఉంచారు. ఆ రోజున లేని స్థితి, లేమి స్థితి, ఒకరిస్తే కట్టుకునే స్థితి, ఒకరిస్తే వేసుకునే స్థితి. కానీ ఈ రోజున దేవుని కొరకు నమ్మకంగా నిలబడ్డాము. దేవుడు ఒకరికి ఇచ్చేవారిగా మమ్మల్ని ఉంచారు. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి ఈ బర్త్డే జరుపుకునే కృపనిచ్చారు. నా జీవితంలో చెప్పాలంటే వివాహం జరిగిన తర్వాత నుంచి ఫస్ట్ టైం నేను ఇలా సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
మ్యారేజ్ జరిగినప్పటి నుంచి ఇప్పటి వరకు నా జీవితంలో మొదటిసారి చాలా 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 సంతోషంగా ఉంది. నాకు కొంచెం బాధ అనిపించింది, అయ్యో డాడీ ఇంతసేపు కష్టపడ్డారు, బయటికి వెళ్ళారు, మరి ఎలా పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు ఎందుకులే అని నేను అనుకున్నాను. కానీ నేను అలానే నీరసంగా పడుకొని ఉన్నాను, అస్సలు బాగాలేదు, వామిటింగ్స్ అవుతున్నాయి. డాడీ చూ తన హడావిడి చూసి అందరినీ పిలుస్తుంటే, అందరితో మాట్లాడుతుంటే నేను లేవలేకపోతున్నాను. కానీ తన మాటలు నాకు వినిపిస్తున్నాయి, ఫోన్లో మాట్లాడే అన్ని చూసి సంతోషిస్తున్నాను. ఎంత గొప్ప దేవుడవయ్యా, నిజంగా చక్కని భర్తను నాకు ఇచ్చావు. నిజంగా చెప్పాలి అంటే చాలా ప్రేమిస్తారండి, మాకంటే ఎక్కువ లేమిలో ఉన్న వారిని ప్రేమిస్తారు. నిజంగా దాన్ని బట్టి చాలా సంతోషిస్తాం. ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో వారిని ప్రేమిస్తారు, దాన్ని చూసి నేను సంతోషిస్తాను. నేను కొన్ని కొన్నిసార్లు అంటూ ఉంటాను, మాకు ఇంపార్టెన్స్ ఇవ్వవు కానీ నువ్వు అందరికి ఇంపార్టెన్స్ ఇస్తావు. కానీ సంతోషపడుతూ ఉంటాను ఆ మాట అన్న, ఎందుకంటే అవసరతలో ఉన్న వారిని ఆదరించడమే నిజమైన ప్రేమ, అది దేవుని ప్రేమ. నిజంగా మరి డాడీని చూసి మరి నేను చాలా చాలా సంతోషిస్తూ ఉంటాను. మరి ప్రతి ఒక్క విషయంలో మరి నన్ను సపోర్ట్ చేస్తూ వాక్యం చెప్పే విషయంలో కొన్ని కొన్నిసార్లు చెప్తారు, చిన్న ఇలా కాదు, ఇలా చెప్పు, ఇలా చేయి, ఇలా ఇలా ప్రార్థన చేయని సపోర్ట్ చేస్తూ నన్ను నిల నిలబెట్టి నువ్వు చెప్పు. పోయినసారి మరి జూలైలో నాకు అబార్షన్ అయినప్పుడు ఆ రోజు అస్సలు బాగాలేదు, అబార్షన్ అయిపోయింది. డాడీ లైవ్లో ఉన్నారు, నాకు అబార్షన్ అయిపోయింది, ఇంట్లోనే అబార్షన్ అయిపోయింది. డాడీ లైవ్లో మెసేజ్ చెప్తున్నారు. డాడీ రాగానే పట్టుకొని ఏడ్చాను నేను, అబార్షన్ అయిపోయింది అనేసేసి. డాడీ ఏం కాదు బాధపడద్దు అని చెప్పారు. నెక్స్ట్ డే హాస్పిటల్కి వెళ్ళాము. డాడీ ఏమని చెప్పారంటే, హాస్పిటల్ రాగానే లైవ్ టైం అవుతుంది, నేను ఈరోజు కాదు వాక్యం నేను కాదు చెప్పేది, నువ్వు కూర్చొని చెప్పబోతున్నావు అని చెప్పారు. నేను షాక్ అయినా ఏంటండి అంటే, లేదు మనం బలహీనులం అవ్వద్దు. ఏంటి మనం బలహీనులం అవ్వద్దు, మనల్ని చూసి అపవాది ఏడవద్దు, నవ్వద్దు. అపవాది నవ్వుతే దేవునికి అవమానం. నువ్వు అక్కడ కూర్చుని నువ్వు వాక్యం చెప్పు, అంతే, దేవుడు కార్యం చేయబోతున్నారు అన్నారు. ఆ రోజు లైవ్లో నిజంగా ఎంత సపోర్ట్ అంటే అస్సలకి డౌన్ అవ్వనీయకుండా అలా నువ్వు చేయగలుగుతావు, దేవుణ్ణి నువ్వు వాడుకుంటారు. ఇంకోటి ఏంటి అంటే ఆ సైమ్ ఆ టైంలో అంత బలహీనంగా ఉంటే అది దేవునికి మరి అవమానంగా మార్చబడద్దని నన్ను అలా సపోర్ట్ చేస్తూ కూర్చోబెట్టి ధైర్యాన్ని ఇచ్చి ఆ రోజున నా బాధంతా ఆ ప్రేయర్లో మర్చిపోయానండి. హల్లెలూయా. ఎంత భయంకరమైన బాధ అంటే కొన్ని ఇయర్స్ తర్వాత, సెవెన్ ఇయర్స్ తర్వాత డాక్టర్స్ చెప్పారు ఇంకా ప్రెగ్నెన్సీ అవ్వదు, రెండు ట్యూబ్స్ క్లోజ్ అయిపోయాయి, రెండు వాల్స్ క్లోజ్ అయిపోయాయి అనేసి చెప్పారు. ఇంకోటి ఏంటి అంటే మరి చిన్న చిన్న రెండు మరి చిన్న గడ్డల్లాగా కూడా ఉన్నాయి అన్నమాట.
చెప్పారు కాదు అని, కానీ దేవుడు కాదుని అవునుగా చేశాడు. దేవుడు అద్భుతమైన దేవుడు. మరి ఆ రోజున మేము బాధపడ్డాము, దేవుడు ధైర్యపరిచారు. తిరిగి దేవుడు శ్రేష్టమైన బహుమానాన్ని ఇవ్వబోతున్నారు. ఆమేన్. ఇచ్చినందుకు స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదాం. మరి నాలుగో నెలలోనికి ప్రవేశపెట్టి ఇంత చక్కని బర్త్డేని జరుపుకునే కృపను పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చినందుకు సమస్తమైన మహిమ ఘనత ప్రభువైన యేసుక్రీస్తు నామానికి కలుగునుగాక. మరి మేము డాడీ ప్రేమతో ఆహ్వానించగానే మీరందరూ కూడా ఇంతసేపు శ్రమ పడ్డారు. మరి అందరూ ఇక్కడే ఉన్నారు. మరి మా కొరకు వచ్చినందుకు మీ అందరికి కూడా ప్రత్యేకమైన వందనాలు. ఆమేన్.